సీను నాకు నా సినిమాలో అసోసియేట్ డైరెక్టర్ దగ్గర నుంచి నా పరిచయం, అలాగే ఆయన డైరెక్షన్లో నేను డిఎన్టీడీ అనే సినిమా చేయడం జరిగింది. చాలా మంచి సినిమా. ఒక బ్యాడ్ టైం రిలీజ్ మూలాన కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల కొంచెం ఇదైంది. బట్ సినిమా తప్పితే వేరే ధ్యాస లేని వ్యక్తి జొన్నలగడ్డ శ్రీనివాస్. ఎప్పుడూ సినిమా మీద ఉంటుంది. అటువంటిది ఒక పెద్ద బాధ్యత తీసుకున్నారు. ఎంత పెద్ద బాధ్యత అంటే వాళ్ళ అబ్బాయిని లాంచ్ చేసే బాధ్యత. నిజంగా ఇందాక మన రాజేంద్ర గారు చెప్పినట్టు ఆ రోజు సాంగ్ చూసినప్పుడు నాతో పాటు డాన్స్ చేస్తుంటే ఏంటి ఇంత ఫాస్ట్గా ఉంది, ఇంత బాగా చేస్తున్నాడు ఏంటి అని చెప్పి నేను సీనుని సీను నెక్స్ట్ లైన్లో పెట్టేసుకో అని చెప్పాను ఆ రోజు. తర్వాత కట్ చేస్తే చాలా రోజుల తర్వాత చూసిన తర్వాత ఓపెనింగ్ నేను కూడా వచ్చాను. ఓపెనింగ్ వస్తే నేను షాక్ అయ్యాను, నేను గుర్తుపట్ల ఈయన ఆయన అని. అప్పుడు చాలా లావు ఉండేవాడు. అంటే కష్టం, ఒక బాడీని తగ్గించడం ఎంత కష్టమో మనకు తెలుసు. అటువంటిది కష్టపడి ఒక హీరోగా అవ్వాలని ఎంతో కష్టపడి ఈరోజు హరికృష్ణ ఆ నిజంగా సాంగ్ చూస్తుంటే అద్భుతం, చాలా బాగా చేశాడు. ఇందాక కాశీ గారు అన్నారు తమిళకి తెలుగుకి సరిపోయే హీరో అని. డెఫినెట్గా ఈ రెండు లాంగ్వేజ్ల్లో నువ్వు సక్సెస్ అవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీ హార్డ్ వర్క్ నమ్ముకో, సక్సెస్ ఫెయిల్యూర్స్ని పక్కన పెట్టే, నీ హార్డ్ వర్క్ నమ్ముకో, ఆటోమేటిక్గా అదే తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. All the best Harikrishna and entire team. నా తమ్ముడు ఆర్ బ్రదర్ జొన్నలగడ్డ గారికి నిజంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ కష్టం నాకు తెలుసు, టెన్షన్ తెలుసు. ఒక కొడుకుని లాంచ్ చేస్తున్నాడు, ఒక డైరెక్టర్గా, ఒక కొడుకు, ఒక ఒక ప్రొడ్యూసర్గా చాలా ఈరోజు టెన్షన్తో ఉంటుంది. బట్ ఇరవై రెండో తారీఖు రిలీజ్ అవుతుంది. డెఫినెట్గా మీరు అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best to the entire unit. Thank you.